అందరికీ నమస్కారం. మొదటిసారి మీడియా మిత్రులకు సంబంధించిన ప్రెస్ మీట్ మీడియా మిత్రులతోనే పెట్టడం జరుగుతుందండి, press and print electronic media వాళ్ళతోని. గత మూడు రోజులుగా గత ప్రభుత్వంలోని జర్నలిస్టులకి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ఇచ్చిన స్థలాలని ప్రస్తుత ఎమ్మెల్యే గౌతు శిరీష క్యాన్సిల్ చేసేస్తుంది, క్యాన్సిల్ చేసి పడేస్తుంది అని చెప్పి రెండు మూడు వార్తలు బయటకు వచ్చాయి. వాటి మీద మీకు మీ ద్వారా ప్రజలకి కూడా క్లారిటీ ఇద్దామని మీతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జర్నలిస్టులు అంటే ఎప్పుడూ అందరికీ గౌరవమే, కానీ గత ప్రభుత్వంలో అప్పలరాజు గారు జర్నలిస్టులకి స్థలాలు ఇస్తున్నాను అనే పేరు మీదట వాటి చాటుమాటున చేసిన పనులు ఈ మూడు నెలల్లో బయటికి తీసి వాటిలో జరిగిన అక్రమాలు, అవకతవకలు మీ ద్వారా ప్రజలకి అర్థమయ్యేలా చెప్తూ మీలో ఎవ్వరికి అర్హులైన వాళ్ళకి ఎవ్వరికి ఏ జర్నలిస్ట్కి అన్యాయం జరగదు అని చెప్పడానికి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. జర్నలిస్టులకి స్థలాలు ఏర్పాటు చే స్థలాలు ఇవ్వాలి అని గత మాజీ పశువుల మంత్రి గారు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుంటే ఆయన ఇచ్చిన పర్మిషన్లోని మన జిల్లాకి, మన నియోజకవర్గానికి సంబంధించి ముప్పై నాలుగు మందికి వీళ్ళందరికీ అర్హులు ఇవ్వచ్చు అని ఆయన ఇచ్చిన పర్మిషన్లోని ఇచ్చాపురం తెస్తే పలాసకి మందసాకి సంబంధించి ముప్పై నాలుగు మందికి ఇందులో ఎలిజిబుల్గా వచ్చింది లిస్టు. ఇది కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చిన లిస్టు. కానీ అప్పలరాజు గారు ఇక్కడ నలభై రెండు మందికి స్థలాలు ఇచ్చారు. అంటే జర్నలిస్టులకు ఇస్తున్నామన్న ముసుగులో ఆయన పట్ల సోషల్ మీడియాలోని ఆయన ఆయన గురించి మంచిగాను, మాలాంటి వాళ్ళ పట్ల ఉచ్చం నీచం మరిచి తప్పుడుగా మాట్లాడిన కొంతమందికి ఇస్తూ, పైగా ప్రతి ఒక్కరికి ఒక్కలాగా ఇవ్వలేదండి. కొంతమందికి మరి వీటిని స్క్వేర్ యార్డ్స్ అంటారు, వాటిని సెంట్స్గా మారిస్తే నాకు ఎంత తెలీదు, తొంభై ఏడు, కొంతమందికి డెబ్బై రెండు. ఆఖరిగా ఒక పేరు అంటే నేను ఈ లిస్టులు చెక్ చేస్తే ఇందులోని దాదాపు ఇరవై మంది ప్రెస్ రిపోర్టర్లు కాని వాళ్ళు, అసలు వాళ్ళు ఎవరు కూడా మీరు కూడా చెప్పగలిగితే నాకు సంతోషమే. పురుష దుర్గాబాయి అంటే అది ఆడా తెలియట్లేదు, మగా తెలియట్లేదు నాకు. అందరికన్నా ఎక్కువగా నూట నలభై ఐదు స్క్వేర్ యార్డ్స్ ఇచ్చారు. ఇది తప్ప కాదా మీరే నిర్ణయం తీసుకోండి. ఇందులో నాకు తెలిసిన పత్రికా మిత్రులు ఉన్నారు, ప్రింట్ మీడియా మిత్రులు ఉన్నారు. వీళ్ళ చాటున జరిగిన అక్రమాలు ఇవి. నేను వీటిని క్యాన్సిల్ చేయటం లేదు, ఇవన్నీ ఆపివేసి నేను ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి కూర్చోబెడితే, ఇదే ఆర్డీఓ గారు అప్పుడున్నారు, ఎంఆర్ఓ గారికి సంబంధం లేదు. ఆయన తప్పు అమ్మ మమ్మల్ని కంగారు పెట్టి మా మాతో బలవంతంగా రాయించింది ఇది, ఇందులో అక్రమాలు ఉన్నాయని ఆర్డీఓ గారు స్వయంగా చెప్తేనే మీ తాలూకా లిస్టులు పంపించండి, నా వెరిఫికేషన్తో లెటర్ నేను కలెక్టర్ గారికి రాస్తాను. పైగా వీటి వెనుకున్న సీక్రెట్ ఏందో కొంతమందికి మీకు తెలిసే ఉండొచ్చు. మీకు స్థలాలు ఇచ్చిన వాటి వెనకాల అప్పలరాజు గారి ఆ నలుగురిలో ఒక వ్యక్తి అయిన ఎంఎన్ మూర్తి గారి స్థలానికి మీకు స్థలాలు ఇస్తే అక్కడ రోడ్లు మిగతా అన్నీ గవర్నమెంట్ చేస్తుంది కదా, ఆ కుట్రతోని ఆ దురాలోచనతోని అప్పలరాజు గారు చేసిన పని ఇది. నలభై రెండు ముప్పై నాలుగు మంది ఎలిజిబుల్ అని కలెక్టర్ ఆఫీస్ నుంచి వస్తే ఆ ముప్పై నాలుగులో మందిలో కూడా ఒక ఎనిమిది మందికి ఇవ్వకుండా టోటల్గా నలభై రెండు మంది ఇందులోని సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారు. మీకే తెలియని మీడియా మిత్రులు కూడా, మీడియా అట్ట వాళ్ళు. మరి నిజంగా ఇప్పుడు నేను ఈ పేరు అడుగుతున్నాను, ఇందా నుంచి నూట నలభై ఐదు స్క్వేర్ యార్డ్స్ ఇచ్చిన దువ్వాడ దుర్గాబాయి ఎవరో మీరు చెప్పగలిగితే నేను సంతోషిస్తాను. అంటే ఇదన్నీ అక్రమమా కాదా మిమ్మల్ని అడుగుతున్నాను. పబ్లిక్కి సర్వీస్ చేసే ప్రతి ఒక్క మీడియా మిత్రులకి నేను గౌరవిస్తానండి. వీటన్నిటినీ అక్రమాలతో ఉన్నది క్యాన్సిల్ చేస్తూ ప్రతి ఒక్క అర్హత ఉన్న మీడియా మిత్రులకి, నాకు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి, ప్రింట్ ఎలక్ట్రానిక్ ప్రతి ఒక్కరికి కూడా సరి సమానంగా, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ, ఒకరికి ఉదయం పేపరు ఒకరికి సాయంత్రం పేపరు అన్నది కాకుండా సరి సమానంగా మీ అందరికీ మీరు చెప్పినట్లే స్థల స్థలాలు ఇవ్వడంతో పాటు అక్కడ ఒకవేళ మిగిలిపోతే కూడా మీ అందరికీ ఒక మీడియా భవనం కూడా లేదని విన్నాను. ఒకవేళ అక్కడ స్థలాలు మీ అందరికి ఇవ్వగా మిగిలితే ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి నిధులతో మీకు మీడియా భవనం కూడా మీ ఎమ్మెల్యేగా కట్టిస్తానని మీకు మాట ఇస్తూ, దీని మీద ఎవరికన్నా ఏదైనా అపోహలు ఉంటే దయచేసి మీ ద్వారా, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళలో కొంతమంది రాలేదు, ఎవరు రాలేదో నాకు తెలుసు, వాళ్ళే బయట అవాకులు చవాకులు వాగుతుంటారు. బట్ నేను దేనికి భయపడే అమ్మాయిని కాదు. తప్పు చేస్తే భయపడాలి, తప్పు చేయకపోతే దేనికి భయపడాలండి? మీకే అడుగుతున్నాను, ఈ నలభై రెండు మంది పేర్లు మీరు కావాలంటే రాసుకెళ్ళండి. ఇందులో ఎంతమంది మీడియా వాళ్ళు కాని వాళ్ళు ఉన్నారో, అందరికన్నా ఎక్కువ అంటగట్టిన వాడు ఏ ఊర్లో ఉన్నాడో, అసలు ఆడా మగ లేకపోతే మనిషి ఉన్నాడా లేదా కనుక్కొని చెప్పగలరా? ఇవన్నీ అప్పలరాజు గారు చేసి ఈ రోజు కొంతమంది నా మీద రెచ్చగొట్టి మాట్లాడిస్తున్నారు. మాట్లాడే వాళ్ళు కూడా ఇంగిత జ్ఞానం ఉండాలి. ప్రతి ఒక్క అర్హ అర్హులు ఉన్న మీడియా సోదరులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ ఇవి క్యాన్సిల్ చేస్తూ వాళ్ళందరికీ కూడా పార్టీలకు అతీతంగా అందరికీ ఒకేలాగా నాటంలోనే వీలైతే ఒక ఆరు నెలల్లోనే జిల్లా మంత్రి కలెక్టర్ గారితో మాట్లాడి జిల్లా మంత్రి గారిని ఇక్కడ ఇన్వైట్ చేసి ఆయన చేతుల ద్వారానే మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కానీ దొంగచాటుగా డిసెంబర్లో సంతకాలు డేట్లేసి ఎలక్షన్స్కి ముందు ఇరవై వేల రూపాయలు పదివేల రూపాయలతోనూ పట్టాలు ఇంటికి దొంగచాటుగా పంపించే అలవాటు గౌతు కుటుంబానికి ఎప్పుడూ లేదు.
మేడం గారు,
నా ఇష్టం, నేను మంత్రిగా ఉన్నానని నేను చెప్పాల్సింది. మీ అందరికీ కూడా అక్రిడిషన్ లేదని తెలిసింది. దాటి మీద కూడా క్లారిటీ తీసుకొని ఇంతమంది లేనప్పుడు అంతమందికి అన్యాయం చేసే అలవాటు నాకు లేదు.
అంటే అప్పుడు నాన్నగారి టైంలో మాకు అక్రిడేషన్ ఉంది. ఆ అక్రిడేషన్ అప్పుడు ఆ లిస్ట్ పెట్టారు. ఆ లిస్ట్ని అలా కొనసాగి అంటే.
అక్రిడిషన్ మళ్ళీ ఎందుకు తీసేస్తారు వచ్చింది?